మనకు బౌద్ధ ధర్మం గురించి ఎంతో తెలుసు, కానీ జెన్ బౌద్ధాన్ని స్థాపించిన గొప్ప మహానుభావుడు బోధిధర్మ గురించి తెలుసుకుందాం. ఆయన జీవితం, బోధనలు, దుర్మరణం గురించి ఇక్కడ విస్తృతంగా తెలుసుకుందాం. బోధిధర్మ ఒక ప్రభావవంతమైన బౌద్ధ సన్యాసి. ఆయన దక్షిణ భారతదేశంలో పుట్టినట్లు విశ్వసించబడుతుంది, ముఖ్యంగా పల్లవుల కాలంలో కాంచీపురం ప్రాంతంలో. కొంతమంది కథనాల ప్రకారం ఆయన ఒక రాజకుమారుడిగా జన్మించాడు. కానీ ధన, రాజ్యం అన్నింటినీ వదిలి ధర్మ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆయన తన ధర్మ మార్గాన్ని వ్యాప్తి చేసేందుకు భారతదేశం నుంచి చైనాకు సముద్ర మార్గంలో ప్రయాణించాడు. చైనాలోని షావోలిన్ ఆలయానికి చేరుకుని అక్కడ తన బోధనలు ప్రారంభించాడు. ఆయన అందరికీ ఒక కొత్త మార్గాన్ని చూపాడు, ధ్యానం ద్వారా స్వీయ జ్ఞానం. బోధిధర్మ చెప్పిన విధానంలో గ్రంథాల కంటే అనుభవమే ముఖ్యమైనది. ఆయన చెప్పినట్లు సూత్రాల మీద ఆధారపడకుండా మనస్సు నుండి మనస్సుకు ధర్మాన్ని ప్రసారం చేయాలి. స్వీయ స్వభావాన్ని గ్రహించడమే బుద్ధత్వం. చైనాలోని ఓ గుహలో ఆయన తొమ్మిది సంవత్సరాల పాటు గోడవైపు చూస్తూ ధ్యానం చేశాడని చెబుతారు. ఇది చాన్ బౌద్ధ ధ్యానంకి పునాది అయ్యింది. ఆ ధ్యానం అనంతరం ఆయన శిష్యులకు జీవన మార్గాన్ని బోధించడం మొదలుపెట్టాడు. షావోలిన్ యుద్ధకళల పునాది. బోధిధర్మ తన శిష్యులకు శారీరక శిక్షణ మరియు ధ్యానం కలిపిన విధానాన్ని బోధించేవాడు. ఇది షావోలిన్ కుంగ్ ఫూ అనే చైనీస్ యుద్ధకళకు బేస్ అయిందని చెబుతారు. ఆయన చెప్పిన ఈ జీన్ జింగ్ మరియు ఎక్స్ఐఎస్యుఐ జింగ్ అనే వ్యాయామ పద్ధతులు శరీరాన్ని దృఢంగా మార్చడంలో ముఖ్యమైన పాత్ర పోషించాయి. బోధిధర్మ మరణం చుట్టూ అనేక కథలు ఉన్నాయి. సహజ మరణం. చాలా కథనాల ప్రకారం ఆయన ధ్యాన సమాధి స్థితిలో శాంతంగా దేహత్యాగం చేశాడు. విషప్రయోగ ఊహలు. కొందరి అంగీకారం లేని బోధనల కారణంగా శత్రువులు ఆయన్ను చంపాలని యత్నించి విషప్రయోగం చేశారనే కథలు కూడా ఉన్నాయి. ఇతిహాస దృష్టికోణం. మరణానంతరం ఆయన భారతదేశం వైపు రెల్లుపై నడుచుకుంటూ వెళ్లినట్లు ఒక దంతకథ చెబుతుంది. బోధిధర్మ బోధనలు లాంకావతార సూత్రంపైన ఆధారపడి ఉన్నాయి. ఆయన బోధించిన ముఖ్య సూత్రం, ధర్మ బోధన అనేది వాచికంగా కాకుండా అనుభూతిగా జరగాలి. అతని మార్గదర్శనం వల్లే జెన్ బౌద్ధం చైనా, జపాన్, కొరియా, వియత్నాం వంటి దేశాలకు వ్యాపించింది. బోధిధర్మను కళారూపంలో పొడవాటి గడ్డం, తీక్షణమైన కళ్ళు, బలిష్ట శరీరంతో, శ్రమిక వేషధారణతో చిత్రీకరిస్తారు. అతని చిత్రాలు చైనీస్, జపనీస్ ఆలయాలలో విస్తృతంగా కనిపిస్తాయి. బోధిధర్మ బోధనలు మనకు ఒక నిర్దిష్ట మార్గాన్ని చూపుతున్నాయి. గ్రంథాలను కాదు, మన ఆత్మను శోధించు. బయట కాదు, మనస్సులోనే ధర్మాన్ని వెతకాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.